Andhra Pradesh state fibre net limited అనేటువంటి ఒక కంపెనీ ప్రారంభించి ఆ కంపెనీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు మార్చి పదిహేడు రెండు వేల పదహారు నాడు విశాఖపట్నంలో ప్రకటన చేశారు. నూట నలభై తొమ్మిది రూపాయలకే మీకు ఇంటర్నెట్, టెలిఫోను, టీవీ నెలకి నూట నలభై తొమ్మిదే. ఇది ఎక్కడా ప్రపంచంలో లేనటువంటిది. ఇది మేము స్టార్ట్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఫైబర్ నెట్ లిమిటెడ్ అనేటువంటి ఒక కంపెనీ పెట్టాం. ఏపీఎస్ఎఫ్ఎల్ ఆ కంపెనీ పేరు అంటూ ఒక మాట చెప్పాడు ఆయన. ఏంటంటే, ఈ కనెక్షన్ ఎవరు కోరితే వాళ్ళకే ఇవ్వండి, ఈ కనెక్షన్లు పెట్టాలని ప్రభుత్వం వైపు నుంచి ఏ రకమైన ఒత్తిడి ఉండదు. మేము అందరికన్నా లోయెస్ట్ ప్రైస్కి ఇస్తూ ఈ బిజినెస్లోకి వస్తున్నాం. ఇది ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేసే ఉద్దేశంతో ఇది పెడుతున్నాం అని చెప్పి ఆయన ఆ రోజున చెప్పడం జరిగింది. దీనికి ఒక్కసారి వెనక్కి వెళ్తే నేపథ్యంలోకి అసలు ఈ ఫైబర్ నెట్కి కాంట్రాక్ట్ ఇచ్చారు టెరాసాఫ్ట్ అనే కంపెనీకి. ఆ కాంట్రాక్ట్ ఇవ్వగానే నేను ఐదు డిసెంబర్ రెండు వేల పదిహేను నాడే ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ రాశాను. అయ్యా, ఈ టెరాసాఫ్ట్ అనే కంపెనీని మీ ప్రభుత్వం వచ్చాకే బ్లాక్ లిస్ట్లో పెట్టారు. బ్లాక్ లిస్ట్లో ఉన్న కంపెనీకి మీరు ఎలా ఇచ్చేస్తారు, వర్క్ ఎలా అవార్డు చేస్తారు? నెక్స్ట్ ఈ కంపెనీలో డైరెక్టర్లు, మీ హెరిటేజ్లో డైరెక్టర్లు ఒకళ్ళే అని దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ వెబ్సైట్లోంచి తీసినవన్నీ పెట్టి ఓ పెద్ద ఒక ఇరవై పేజీల ఉత్తరం రాశాను. యథావిధిగా ఆయన ఏం పట్టించుకోలేదు అనుకోండి, ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోలేదు. సరే, ఇప్పుడు నూట నలభై తొమ్మిది రూపాయలకే ఈ మూడు సౌకర్యాలు కల్పిస్తే ప్రజలకేం అభ్యంతరం ఉండదు, ఎగబడి తీసుకుంటారు. కానీ నాకు వచ్చినటువంటి వార్త పశ్చిమ గోదావరి జిల్లాలో మొదలైందిట. ఇప్పుడు ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్సు, ఉన్నటువంటి ఎంఎస్ఓల దగ్గరికి ప్రభుత్వ అధికారులు వచ్చి, ఇదిగో నువ్వు నీ దగ్గర పదివేల కనెక్షన్లు ఉన్నాయి, అందులో ఐదు వేలు ఈ ఫైబర్ నెట్కి నువ్వు ట్రాన్స్ఫర్ చేయాలి, లేకపోతే మొత్తం నీ వైర్లు కూడా కోసేస్తాం అన్న బ్లాక్మెయిలింగు, ప్రెజరైజింగు స్టార్ట్ అయింది. నిజంగా నూట నలభై తొమ్మిదికి మూడు సౌకర్యాలు వస్తే మనందరం కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ కేబుల్కే నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు, కొద్దిగా స్లమ్స్లో అయితే నూట యాభై వసూలు చేస్తున్నారు, మన దగ్గర రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. నూట నలభై తొమ్మిదికి ఇంటర్నెట్, టీవీ, టెలిఫోను మూడు ఇస్తే మనమే కేబుల్ ఆపరేటర్తో చెప్తాం, లేకపోతే మనమే కంప్లైంట్ ఇస్తాం గవర్నమెంట్కి. ఇదేంటండి మాకు మీరేమో అనౌన్స్మెంట్లు చేస్తున్నారు, మాకు ఎవడో ఇక్కడ పెట్టట్లేదని. అయితే ఇందులో ఉన్నటువంటి ఒక మర్మం ఏంటంటే, వాళ్ళు ఇచ్చేటువంటి టీవీలో ఇప్పుడు మనకు వచ్చేటువంటి పెయిడ్ ఛానల్స్ ఉండవు, ఫ్రీ టు ఎయిర్ ఛానల్స్ ఉంటాయట. మీకే ఎక్కువ తెలుస్తుంది నాకన్నాను. అది మనం డిష్ పెట్టుకుంటే మనకే వస్తాయి, ఆ ఛానల్స్ మాత్రమే వస్తాయి. సీరియల్స్ కానీ సినిమాలు కానీ ఎక్కువగా ఇంట్లో ఆడవాళ్ళు కాలక్షేపానికి చూసేవి సీరియల్స్, సినిమాలు. వాటికి సంబంధించిన ఛానల్స్కి మాత్రం వేరే ప్యాకేజీ ఎక్స్ట్రా డబ్బు కట్టి తీసుకోవాలట. రెండవది, ఇంటర్నెట్ ఎంత ఇస్తున్నారంటే ఫిఫ్టీన్ ఎంబీపీఎస్ స్పీడు. స్పీడ్ పర్వాలేదు, మంచి బాయ్ మంచి స్పీడ్ అన్నారు. వన్ ఫైవ్ ఫైవ్ జీబీ అంటే ఇది మన కరెంటు బిల్లులు అవి కట్టుకోవడానికి సరిపోతుంది తప్ప అంతకు మించి ఇది నెలకి ఫైవ్ జీబీకి సరిపోతుంది. నిన్ననే ఎవరో చెప్పారు, రోజు ఒక జీబీ కూడా యాడ్ చేస్తున్నారండి, అది పెట్టుకునేటప్పుడు చెప్తున్నారండి అని. ఇది కాకుండా మొన్ననే మనం వేయించుకున్న సెట్ టాప్ బాక్సులు దీనికి పనిచేయవు. మన దగ్గర పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు వసూలు చేశారు. కొన్ని చోట్ల ఈ కేబుల్ ఆపరేటరు అరువు ఇచ్చి నెలకింతను వసూలు చేసి ఏదో మొత్తానికి కస్టమర్ జారిపోకుండా మొత్తం అందరికీ డేట్ పెట్టారు. దానికి ఆ డేట్ ప్రకారం ఆ రోజు కనుక ముప్పై ఒకటి జనవరి రెండు వేల పదిహేడు నాటికి సెట్ టాప్ బాక్స్ పెట్టకపోతే ట్రాయ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ అతిక్రమించినట్టే, మీ లైసెన్సులు రద్దు చేస్తాం అని పెట్టడంతో లాస్ట్ ఇయర్ మొత్తం ఈ కేబుల్ ఆపరేటర్లు, ఈ ఎంఎస్ఓలు వీళ్ళందరూ కొన్ని కోట్ల రూపాయలు స్టేట్ మొత్తం మీద కొన్ని వందల కోట్లు అయి ఉంటుంది ఖర్చు పెట్టి మన ఇళ్లలో అందరి ఇళ్లలో వేశారు. ఇప్పుడు ఆ బాక్స్ పనిచేయదు. ఈ బాక్సులు చైనా నుంచి తెప్పించారు. ఆల్రెడీ స్టేట్ గవర్నమెంటు పది లక్షల బాక్సులు కొని తెచ్చేసింది. ఒక్కొక్క బాక్సు నాలుగు వేల రూపాయలు. ఈ బాక్స్ పెట్టినందుకు ఒక్కసారి నాలుగు వేలు తీసుకోకండి, నెలకి వంద రూపాయలు చొప్పున సులభ వాయిదాల్లో వసూలు చేయండి అని కూడా ఒక వెసులుబాటు ఇచ్చారట. సో ఇప్పుడు మనం చెల్లిస్తున్న నూట యాభై నుంచి రెండు వందల కన్నా నూట నలభై తొమ్మిది రూపాయలు ఆయన అనౌన్స్ చేసిన రేటు, దాని మీద ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఇరవై ఏడు రూపాయలు, దాని మీద ఇంకొక వంద రూపాయలు ఈ బాక్స్కి రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు, ప్లస్ పెయిడ్ ఛానల్స్ పెట్టుకుంటే దానికి ఎక్స్ట్రా ప్యాకేజీ, ఇంటర్నెట్ ఏమో మినిమం ఇంటర్నెట్ నిజంగా ఇంటర్నెట్ యూజర్స్కి అంత ఉపయోగపడే ఇంటర్నెట్ కాదు. ఏ టెలిఫోన్ సౌకర్యం ఈ కనెక్షన్లు పెట్టుకున్న వాళ్ళ టెలిఫోన్లకే ఇది ఉపయోగపడుతుంది. రాజమండ్రిలో ఒక వంద మంది పెట్టుకున్నారనుకోండి, ఆ వంద మందే ఫ్రీగా మాట్లాడుకోవచ్చు ఇంటర్కామ్ లాగా. బయట దేనికైనా ఫోన్ చేస్తే నిమిషానికి యాభై పైసలు, బయట నెట్వర్క్ దేనికి ఫోన్ చేసినా. ఇది ఎవడైనా ఎందుకు పెట్టుకుంటాడు? మీరు ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్లోకి ప్రభుత్వం ఎంటర్ అవడంలో తప్పేం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్లోకి ఎంటర్ అయితే ఉన్న వాళ్ళని కంట్రోల్ చేసి దానికన్నా తక్కువ ప్రైస్కి ఆఫర్ చేసి ప్రజల్ని అట్రాక్ట్ చేసి మీ వ్యాపారం చేసుకునేలా ఉండాలి. ఇవాళ మళ్ళీ మీరు వ్యాపారం ఎవరిని చేయమంటున్నారు? అదే కేబుల్ ఆపరేటర్లని, అదే ఎంఎస్ఓల్ని, మీకు ఖచ్చితంగా ఇన్ని ఇవ్వాలని. మనం ఏదో ఒక జోళ్ళ కొట్టు జోళ్ళ షాప్ పెట్టుకుంటే ఆ షాప్లో వాళ్ళు పట్టుకొచ్చి మావి కూడా అమ్మయ్యా మేము పెడుతున్నాం అంటే ఇంక తప్పదు, వాళ్ళు ప్రభుత్వం కాబట్టి పెట్టండి బాబు అనొచ్చు. నువ్వు రెండు జోళ్ళు అమ్మితే మాదో జోడు అమ్మాలి, లేకపోతే నువ్వు కొనుక్కో. ఎలా ఏంటి సార్, మా దగ్గరేమో జోడు రెండు వందల రూపాయలకి సంవత్సరం గ్యారంటీ జోళ్ళు మావి, బాటా కరోనా, మీరేమో ఏవో పక్కన తీసుకొచ్చి కొత్త జోడు పెట్టారు, మేము తక్కువ రేటుకి ఇస్తే ఎవడన్నా తీసుకుంటాడు, కానీ మా రేటు కన్నా ఎక్కువ రేటుకి ఆఫర్ చేస్తే ఎవడు తీసుకుంటాడు? Common sense. మీరు నూట నలభై తొమ్మిది రూపాయలు అన్నారు, నూట నలభై తొమ్మిది రూపాయలు రెండు వందల రూపాయలది నూట నలభై తొమ్మిదికే వస్తే అప్పుడు అది కాంపిటీషను. అందులో పెయిడ్ ఛానల్స్ ఉండవు, ఇందులో పెయిడ్ ఛానల్స్తో కలిపిది. అక్కడే మొట్టమొదటి డ్రాబ్యాక్ వచ్చింది. మీ ఇంటర్నెట్ అంతంత మాత్రంగా ఉంది, మీ టెలిఫోన్ అయితే అసలు అనవసరం.
ఈ పరిస్థితుల్లో ఏ రకంగా మీరు దౌర్జన్యం చేసి, బెదిరించి, బ్లాక్మెయిల్ చేసి, ఇది ఒక పెద్ద నెట్వర్క్ అండి ఇది.